గుంటూరు, పల్నాడు జిల్లాల నారాయణ విద్యా సంస్థలు సాంస్కృతిక ప్రదర్శన నిర్వహించారు. పద్దెనిమిది బ్రాంచ్ల నుంచి విద్యార్థులు సాంస్కృతిక ప్రదర్శన నిర్వహించి సృజనాత్మకత శక్తిని, వ్యక్తిత్వ ప్రతిభను వెలికితీసేలా కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. పోటీల్లో ప్రతిభావంతులైన విద్యార్థులకి బహుమతులు అందజేశారు. ముఖ్య అతిథులుగా Narayana director Punganur Ramadevi, principals, coordinators, విద్యార్థులు, పేరెంట్స్ పాల్గొన్నారు.
ఈరోజు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నారాయణ విద్యా సంస్థల నుంచి ఎంఓసి ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది గుంటూరులో. దీన్ని ఆల్రెడీ బ్రాంచ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడి దగ్గర నుంచి స్క్రీనింగ్ చేసి, దాని తర్వాత గుంటూరులో ఉన్నటువంటి మూడు జోన్ల నుంచి జోనల్ లెవెల్లో కూడా కంప్లీట్ చేసి ఈరోజు గుంటూరులో ఫైనల్ కండక్ట్ చేస్తున్నాం. దీనికి సహకరించినటువంటి సాఫ్ట్ స్కిల్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా టీచర్స్, పేరెంట్స్ అందరికీ కూడా special thanks. Narayana curriculum already మీ అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా మనం నిరూపించుకోవడానికి ఏమీ లేదు. ఎందుకంటే the best curriculum maintain చేసేది నారాయణ ఆర్గనైజేషన్. ఓన్లీ ఎడ్యుకేషనే కాకుండా పిల్లల్ని ఆల్రౌండ్ డెవలప్ చేయాలనేటువంటి కాన్సెప్ట్తో ఇలాంటి ఎంఓసి అనేటువంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా త్వరలో స్పోర్ట్స్ మీట్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. నారాయణ ఆర్గనైజేషన్లో ప్రతి పిల్లవాడిని అన్ని రకాలుగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కండక్ట్ చేయడం జరుగుతుంది. చైర్పర్సన్ రమా మేడం గారు కానీ, అదేవిధంగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి డీజీఎం శ్రీనివాసరెడ్డి గారు, అందరూ ఏజీఎమ్స్, ప్రిన్సిపల్స్ అందరూ దీనికి సహకరించి ప్రోత్సహించి పిల్లలందరూ కూడా మంచి అద్భుతమైనటువంటి ఈ పెర్ఫార్మెన్స్ ఇవ్వడానికి సహకరించినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you.
ఈరోజు నారాయణ స్కూల్స్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని స్కూల్స్ నుంచి ఫైనలిస్టుల్ని కలెక్ట్ చేసి మన వెంకటేశ్వర విజ్ఞాన్ మందిర్లో ఎంఓసి ఫైనల్ లెవెల్ కాంపిటీషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో దీన్ని కండక్ట్ చేయడానికి ఒక ప్రధాన ఉద్దేశం, పిల్లల్లో ఎవరైతే బాగా మాట్లాడగలుగుతారో వాళ్ళు భవిష్యత్ లీడర్లుగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. వాళ్ళల్లో ఓ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంపొందించిన తర్వాత వాళ్ళు లీడర్స్గా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళల్లో ఆ టాలెంట్ని పెంచటం కోసం మనం నారాయణ స్కూల్స్ ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన ప్రోగ్రాము మనం ఇప్పుడు జరుపుతూ ఉన్నాం. సో మా అందరికీ స్ఫూర్తి ప్రదాత మా లీడర్ నారాయణ గారు ఎలా అయితే తన ఆలోచనల్లో నుంచి ఒక అద్భుతమైన లీడర్గా మారారు, అలాంటి అద్భుతమైన లీడర్ని తయారు చేసే ప్రాసెస్లో we have started this great program called as Master Orator Contest. So దీనిలో పాల్గొనటానికి మన గుంటూరు వెస్ట్ డిఎస్పి గారు అరవింద్ గారు వచ్చేస్తున్నారు. సో అరవింద్ గారికి నారాయణ గ్రూప్స్ తరపున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అలాగే ఈరోజు ఎవరైతే గెలవబోతా ఉన్నారో వాళ్ళందరికీ ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. భవిష్యత్తులో వాళ్ళు మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరాలని నారాయణ గ్రూప్ తరపున ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, అభినందిస్తూ, ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు.
Narayana Group of Schools, today we are conducting here Guntur Zone Master Orator Program. So we are very successfully running this competition, and uh, all the best to all our uh, students. Here I would like to convey a few points about our group of schools. So we are always, uh, Narayana Group of Schools are searching for new uh, implementations, whatever uh, now at present A I is going on. So in that area, Narayana Group of Schools management is focused on A I curriculum. So in future, uh, implementation is developing on A I development. So, and here in that E-CHAMPS program, L S P program, skill program. L S P means it is nothing but uh, learner support program. Those who students are weak in studies and they, those are unable to speak uh, at least Varnamala basics, unable to write. So we are focusing on L S P students as well as those who are in the clever. Those students we are focus, focusing on L S R W skills like skill development program. So this program also this year is very successfully running in the schools. And here uh, our schools are focused on handwriting also. All our schools, are, all our students are writing excellently handwriting. ninety-five percent students are writing Lusda handwriting excellently. And not only academics, Narayana Group of Schools focused on sports, and sports means uh, nothing. Uh, not only sports, every parameter our Narayana Group of uh, Schools focused very much. Thank you to our groups. Thank you all.
Guntur జిల్లా వ్యాప్తంగా నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆధ్వర్యంలో నారాయణ స్కూల్స్లో చదివేటటువంటి చిన్నారులకు master orator contest final level competition నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం స్టూడెంట్స్లో ఉన్నటువంటి వ్యక్తిత్వ వికాసాన్ని బయటకు తీసే భాగంగా సో ఫైనలిస్టులందరికీ, అంటే వీళ్ళు ఫస్ట్ లెవెల్లో విన్ అయి ఉన్నారు, సెకండ్ లెవెల్లో జోనల్ లెవెల్లో విన్ అయి ఉన్నారు. ఇప్పుడు గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నారాయణ స్కూల్స్లో ఎవరైతే ఫైనలిస్టులు ఉన్నారో వీళ్ళందరూ కూడా, అంటే ఇది ఒక విన్నర్స్ కాంటెస్ట్. అంటే మంచి స్పీచ్ ఇవ్వాలి అంటే ఒక మంచి క్యారెక్టర్ ఉండాలి. అంటే if character is good they speech is an excellent అనేటటువంటి ఆ కాన్సెప్ట్లో లాంగ్ ప్రిపరేషన్తో షార్ట్ టైం, అంటే రెండు నిమిషాల యాభై సెకండ్లలో వాళ్ళు చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని లిజనర్స్కి, శ్రోతలకి, వినేటటువంటి వాళ్ళకి హృదయాలలో చొప్పించే విధంగా వాళ్ళు ఏ విధంగా పర్ఫామ్ చేస్తున్నారు అనేటటువంటి దాని మీద ఈ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. అంటే నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో అకాడమిక్స్తో పాటు సో పిల్లల్లో మంచి ఆరేటర్స్ను కూడా బయటకు తీయటమే భాగంగా నేను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా నారాయణ పూర్వ విద్యార్థి అయినటువంటి గుంటూరు వెస్ట్ డిఎస్పి గారు సో అరవింద్ గారిని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం, వారి సమక్షంలో ఈ కాంపిటీషన్స్ అన్ని నిర్వహించడం జరిగిందండి. సో ఈ కార్యక్రమంలో విజేతలైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడాను ధన్యవాదాలు.